ఇదే మా తణుకు నియోజకవర్గంలో దగ్గర దగ్గరగా టైం ఎంత అయింది ఒకసారి ఫోన్ దగ్గర దగ్గరగా టైము త్రీ థర్టీన్ అయ్యింది. మేము దగ్గర దగ్గరగా one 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 thirty midnight one one thirty వరకు వన్ థర్టీ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు త్రీ అయింది టైము. మేము టూకి తిరిగాం. తర్వాత మొత్తం మ్యాక్సిమం తణుకు నియోజకవర్గంలో ఉన్న అన్ని వైన్ షాపులు కవర్ చేసాం మేము. పక్కనే పోలీస్ స్టేషన్, అది వైన్ షాప్. కనీసం ఈరోజు పెద్ద పెద్ద వాక్యాలు ఇచ్చేవాళ్ళు కనీసం పట్టించుకోరు. పోనీ ఇందులోకి పోనీ కానీ తణుకు బోర్డు పక్కనే ఉంటది అనమాట ఈ షాప్ అయితే. మరి దారిలో జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో. నేను ఆల్మోస్ట్ ఇప్పుడు two fifty two two fifty one అయింది టైము. ఒక నిమిషం రండి, డైరెక్ట్గా చూపిస్తాను. అన్నా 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 మందు దొరుకుద్దన్నా? మందు మందు అన్నా మందు దొరుకుద్దన్నా? మందు మందు అన్నా అన్నా అర్థం కాలేదన్న. రాయల్ స్టాగ్ ఉందన్న, రాయల్ స్టాగ్ క్వార్టర్. ఎంతన్నా అన్నా? రెండు. ఒకసారి ఒకసారి ఫోన్పే ఉందన్నా?
ఫోన్ పే ఉందన్నా.
ఒకసారి ఎన్ని క్వార్టర్లు కావాలి అడిగి అన్న. ఒక్కసారి అన్నా, ఒక్కసారి ఒకసారి ఒక్కసారి ఒక టూ మినిట్స్. ఏదన్నా సేమ్ రేటా? ఒక్కసారి మందు చూపించవా? ఒకసారి మందు చూపించవా? మందు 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 అనే కావాలన్నా బాబు. అయ్యి బాబాయ్ ఏమ్మ తీసుకుంటామన్నా బాబు. అర్థం కాలేదన్న. డబ్బులు మేము తీసుకోకుండా పారిపోతాం ఏంటన్నా మరి దారుణంగా. అదే టూ ఫార్టీయా అన్నా? టూ ఫార్టీయా? ఓకే. అర్ధరాత్రి టూ ఫిఫ్టీ ఎయిట్ అయినా తణుకు నియోజకవర్గంలో మనసు పూర్తిగా మందు దొరుకుతుంది. ఓకేనా? ఒకసారి అంజిత వైన్స్లో రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం.
అన్నా హలో బ్రదర్, బ్రదర్ మందు దొరుకుద్దా? రైల్ షాక్ ఉందా? ఎంత క్వార్టర్ ఎంత?
రెండు నలభై రెండు నలభై
కూర్చో అంటే
ఫోన్ పే ఉందన్నా.
ఎక్కడికి వెళ్ళిపోం బ్రదర్, వాళ్ళు జస్ట్ చూద్దామని.
ఫోన్ అంటే ఫోన్ చేయి లోపల. ఫోన్ పే ఉందన్నా. ఈరోజు అనేది
అంటే టూ ట్వంటీ నైట్ పాయింట్ కాబట్టి ఎక్స్ట్రానా?
ఇవాళ
టూ ట్వంటీ నైట్ పాయింట్ కాబట్టి ట్వంటీ ఎక్స్ట్రా కదా.
ట్వంటీ ఎక్స్ట్రా.
Almost two twenty five time అయినా తణుకు నియోజకవర్గంలో తినడానికి ఏమేం దొరకకపోయినా మందు మాత్రం సంపూర్తిగా దొరుకుతుంది. చూద్దాం, ఒక వైన్ షాప్కి వచ్చాం.
ఇది
ఎక్కడ ఎక్కడ ఈ డబ్బులు కొట్టున్నానా
ఇది
అన్నా? అన్నా ఏమన్నా ఏమన్నా రాయల్ షాక్ ఉందన్న.
రాజు చాలా
అయ్యి బాబోయ్,
ఒకటి
ఎంతనా?
రెండు నాలుగు
బెనస్పేట ఉందన్నా అయిపోయింది. అడు ఫోన్ చేయ
రెండు ఇరవై రెండు నలభై
అని అడు ఫోన్ చేస్తా.
సచ్చే మడి
ఇందాక వచ్చాను, ఇందాక క్వార్టర్ పట్టుకెళ్ళాను. ఇందాక అన్న బెండస్ పెడతామని ఏకంగా.
ఒకసారి అన్న
ఫోన్ పే ఉందన్నా.
ఎన్నింటి వరకు ఉంటుందన్నా?
దోమలు వచ్చేస్తుంది.
ఎన్నింటి వరకు ఉంటుందన్నా?
ఏడు వరకు ఏం కాదు, పడుకుంటాం. తెల్లారి నాలుగు గంటలు ఐదు గంటలు అంటే
మళ్ళీ ఇంకొకరు వచ్చేస్తారా?
ఇంకా నేనే ఉంటాను పది దాకా.
రేపు మార్నింగ్ పది గంటల వరకా? కావాలి కానీ
అది బ్రో అన్నా ఇంకో బాబు ఇంకేం కావాలా?
The person you're calling is not.
ఏదో వీడు ఏ సైలెంట్ లో పెట్టేసి ఉండి ఉంటాడని.
అన్న ఒక్క నిమిషం.